Shivaji in Hyderabad. Mughlai చక్రవర్తి ఔరంగజేబ్ పాలన నుండి దక్కన్ స్వాతంత్ర్యానికి ప్రధాన పాత్ర పోషించిన ముగ్గురి నాయకులలో Shivaji ఒకరు కాగా మిగిలిన ఇద్దరు బీజాపూర్, గోల్కొండ సుల్తానులు. Shivaji 1672వ సంవత్సరంలో కుతుబ్ షాహీ రాజధాని గోల్కొండ హైదరాబాదుకు ఒక పెద్ద మరాఠా దళంతో వచ్చి కుతుబ్ షాహీ ఖజానా నుండి 20 లక్షల పగోడాలను పొందాడు. కుతుబ్ షాహీ పాలనలో చలామణిలో ఉన్న నాణెం పగోడా, దీనినే హన్ అంటారు. ఇది ఒక బంగారు నాణెం. ఈ నాణెం మొఘల్ రూపీ నాణ్యానికి 5 రెట్ల విలువ కలిగి ఉంటుంది. అనగా ఒక్క మొఘలాయి రూపాయికి హన్ను 5.5 రూపాయల రెట్టింపు విలువతో ఉంటుంది. Shivaji 1677వ సంవత్సరంలో చేసిన యుద్ధం ఫలితంగా Shivaji కి తుంగభద్రకు దక్షిణంగా బెంగుళూరు మరియు తంజావూరు వరకు ఉన్న భూములపై నియంత్రణ లభించింది. Shivaji తన సవతి సోదరుడైన వ్యాంకోజీకి మరియు తన మధ్య తన తండ్రి యొక్క జాగీర్లను విభజించడమే లక్ష్యంగా పెట్టుకున్న Shivaji నిజంగా కోరుకున్నది దక్కన్లో బీజాపూర్ ప్రభావాన్ని తొలగించడమే. వ్యాంకోజీని ఏకోజీగా పిలుస్తారు. ఇతను షాహాజీ రెండో భార్య అయిన తుక్కాబాయి మోహితే కుమారుడు కాగా Shivaji షాహాజీ యొక్క మొదటి భార్య జీజాబాయి జాదవ్ కుమారుడు. షాహాజీకి వంశపారంపర్యంగా వచ్చిన జాగీర్లు, అతను సైనాధికారిగా సేవలు చేసిన పొందిన జాగీర్లలో తంజావూరు జాగీర్లకు ప్రాంతాలకు రాజు అయినవాడు ఏకోజీ. ఇతని వద్ద పనిచేసే రఘునాథ్ నారాయణ్ హనుమంతే ద్రోహిగా అయి ఏకోజీ సేవ నుండి విరమించుకొని Shivaji సేవలోకి మారి హైదరాబాద్కు వెళ్ళి madanna చేత ఘనమైన స్వాగతాన్ని పొందాడు. హనుమంతే మాదన్నల మధ్య పర్షియన్ భాషలో సంభాషణ నడిచింది. హనుమంతే మాదన్నతో మాట్లాడిన చర్చలు 1677వ సంవత్సరంలో Shivaji హైదరాబాద్కు రావటానికి దారితీశాయి. అప్పుడు అబుల్ హసన్ కుతుబ్ షా సుల్తాన్గా ఉన్నాడు. ఇతనికి ముందు కుతుబ్ షా సుల్తాన్గా అబ్దుల్లా కుతుబ్ షా ఉన్నాడు. ఈయనకు మగపిల్లలు లేరు, ముగ్గురు ఆడపిల్లలే. అందులో మొదటి ఇద్దరికి పెళ్లిళ్ళు అయినాయి. చివరి కుమార్తెకు పెళ్లి నిశ్చితార్థం జరిగి గొడవ కారణంగా అది రద్దయింది. ఆ సమయంలో అబుల్ హసన్ రాజకుటుంబానికి సంబంధించిన వ్యక్తిగా ఉండి హైదరాబాద్ నగరం వెలుపల రాజుగారి ఖాంగా అనగా బంగ్లాలో ఏకాంత జీవితాన్ని గడుపుతుంటే రాజుచే పిలువబడి రాజోచిత దుస్తులతో తీసుకురాబడి యువరాణితో వివాహం చేయించారు. అబ్దుల్లా కుతుబ్ షా మరణశయ్యపై ఉన్నప్పుడు సింహాసనం కోసం హక్కుదారులుగా ఉన్న మొదటి అల్లుడు మహమ్మద్ సుల్తాన్ ఏదో అపరాధం చేసిన కారణంగా జైల్లో పెట్టబడి ఉన్నాడు. రెండవ అల్లుడైన సయ్యద్ ముజాఫర్ అంతఃపురంలో కుట్ర చేసినాడు అనే అనుమానంతో అతన్ని కూడా పక్కన పెట్టడం జరిగింది. దాంతో మూడవ అల్లుడైన అబుల్ హసన్ కుతుబ్ షా thanisha రాజు అయినాడు. రాజకుటుంబంలో అత్యున్నత గౌరవాన్ని ప్రభావాన్ని కలిగిన సయ్యద్ ముజాఫర్నే thanisha మీర్ జుమ్లాగా ముజాఫర్ని ప్రధానమంత్రిగా నియమించాడు. రాజుగారి ఏకాంత జీవితానికి అయ్యే ఖర్చు కోసం ఇవ్వడానికి సయ్యద్ ముజాఫర్ చాలా కఠినంగా ఉంటూ రావడంతో మీర్ జుమ్లాకి రాజుకి నడుమ అంతరం పెరిగింది. అప్పుడు thanisha మీర్ జుమ్లా వద్ద సెక్రటరీగా పనిచేస్తున్న మాదన్నను తన విశ్వాసంలోకి తీసుకున్నాడు. రాజ్యంలోని అన్ని ఉన్నత కార్యాలయాలను madanna తన సొంత అనుచరుల ద్వారా నిర్వహించేలా చేయమని రాజు మాదన్నను కోరడంతో madanna అలాగే చేయడంతో పరిస్థితులు అనుకూలంగా ఉన్న సమయంలో రాజు సయ్యద్ ముజాఫర్ని తొలగించి అతని స్థానంలో మీర్ జుమ్లాగా ప్రధానమంత్రిగా మాదన్నను నియమించాడు. ఈ విధంగా అక్కన్న మాదన్నలలో madanna సంగతి ఇలా తెలుస్తుండగా ఇక అక్కన్న గురించి, ఇతడు madanna సోదరుడు, గోల్కొండకు సేనాధిపతిగా పనిచేసి ఆ తర్వాత బీజాపూర్లో రాయబారిగా పనిచేస్తూ ఉన్నాడు. మాదన్నకు ముగ్గురు మేనల్లుళ్ళు. వారిలో పొదిలి లింగన్న పూనాకు తరఫ్దారుగా పనిచేస్తున్నాడు. అతను ఆ తర్వాత కర్ణాటక గవర్నర్గా పనిచేయసాగాడు. ఇంకో మేనల్లుడు యజ్ఞన్న ఆర్మీ కమాండర్గా ఉండి పెద్ద విక్రమాన్ని ప్రదర్శించి రుస్తుం రావు బిరుదు పొంది ఉండగా, మరో అల్లుడు గోపన్న, ఇతన్నే రామదాసు అంటారు. ఇతడు భద్రాచలానికి రెవెన్యూ ఆఫీసర్గా పనిచేస్తూ ఉన్నాడు. shivaji కుతుబ్ షాహీల రాజధాని గోల్కొండ హైదరాబాద్కు గొప్ప వైభవంతో 1677వ సంవత్సరంలో వచ్చాడు. సుల్తాన్తో చాలా గంటలు మాట్లాడినాడు. దీని ప్రకారం కొన్ని విషయాలపై వారిరువురి నడుమ సంధి జరిగింది. ఈ సంధి ప్రకారం shivaji తన తండ్రి జాగీర్లను స్వాధీనం చేసుకునే పోరాటం కొనసాగించేంత వరకు Shivajiకి రోజుకు 3000 హన్నులు అనగా పగోడాలు ఇస్తానని హసన్ వాగ్దానం చేశాడు. ఈ పోరాటంలో shivaji తన తండ్రి జాగీర్లను తాను తీసుకొని మిగతావి అబుల్ హసన్కి ఇస్తానని అంగీకరించాడు. shivaji ఒక నెలపాటు హైదరాబాదులో ఉన్నాడు. హైదరాబాద్కు వచ్చిన లక్ష్యం పూర్తి కావటంతో shivaji దక్షిణానికి కవాతుగా వెళ్ళాడు. తక్కువ వ్యవధిలోనే తన సవతి తమ్ముడు వెంకోజీని జయించి జింజి, ఆర్ని, కోలార్ మరియు సీరాలను ఆక్రమించి బళ్ళారి మీదికి బయలుదేరాడు. కొంత ప్రతిఘటన ఎదుర్కొన్న తర్వాత బళ్ళారిని జయించాడు. ఆ తర్వాత shivaji Krishna, Tungabhadra నదులు కలిసే ప్రదేశంలో ఉన్న కొప్పోలను కూడా స్వాధీనం చేసుకున్నాడు. ఈ విధంగా shivaji ఒకే దెబ్బకు 4 పిట్టలను కొట్టగలిగాడు. 1. తన సవతి తమ్ముడి ఆశలకు ఆశయాలకు ముగింపు పలికాడు. 2. శిథిలమైన విజయనగర రాజ్యము నుండి ఆదిల్ షాహీలు సంపాదించిన భూములను shivaji ఆక్రమించాడు. 3. మొఘలులు వచ్చేందుకు వీలుగా ఉన్న దక్షిణ ద్వారాలను shivaji మూసివేశాడు. 4. సమయం రాగానే అబుల్ హసన్ కొరకు సంపాదించిన భూభాగాలను అతను నిలబెట్టుకోలేకపోవడంతో వాటిని తన అధీనం చేసుకున్నాడు. shivaji హైదరాబాద్కు వచ్చినప్పుడు గోల్కొండ కోటను దర్శించాడు. ఆయన తన పని అయిన తర్వాత శ్రీశైలం కేసి బయలుదేరుతూ తన సేనతో పురాణా పూల్ వంతెన దాటి చార్మినార్ గుండా మొఘల్పురాలోని మహంకాళి మందిరానికి విచ్చేసి అక్కడ చాలాసేపు ప్రత్యేక పూజలు నిర్వహించాడు. ఈ విధంగా shivaji మహారాజు యొక్క హైదరాబాద్ యాత్ర ఆయనకు పూర్తి సంతృప్తిని కలిగించింది.